హలో అండి, welcome back to Sourya's Kitchen. ఈరోజు మనం ఎప్పుడు చేసే మినపగారెలు కాకుండా మొక్కజొన్న పొత్తులతో గారెలు చేసుకుందామా? ఇందుకోసం నేను ఒక నాలుగు మొక్కజొన్న పొత్తులు తీసి ఆ గింజల్ని ఒలిచి ఇలా ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇందులోకి రెండు పచ్చిమిర్చి, రెండు ఇంచుల అల్లం, కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ మొక్కజొన్న గింజల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. ఇందులోనే పచ్చిమిర్చి ఒక మూడు వేస్తున్నాను. మీరు కారం తినేవాళ్ళైతే ఒక పచ్చిమిర్చి ఒకటో రెండు యాడ్ చేసుకోండి. అల్లం రెండు ఇంచుల అల్లాన్ని సన్నగా తరుక్కొని వేస్తున్నాను. ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడు వేయట్లేదండి, తర్వాత మిక్సీ పెట్టాక యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అయితే వేయట్లేదు. ఇందులోనే ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాండి, ఒకటి నుంచి రెండు స్పూన్లు. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ వేయకూడదండి. మనకి మొక్కజొన్న కంకుల్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా లైట్గా, ఆ గింజల్లో అదే సరిపోతుంది, వాటర్ వేయకూడదు. ఇలా రావాలి. మన రెగ్యులర్ గారెలకు వేసే మినపప్పు వేసినట్టే గట్టిగా వేసుకోవాలి, వాటర్ వేయకూడదు. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు మేము మనం దాన్ని ఒక సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరగండి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సరిపోతుంది. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం అంతా. ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకుందాం అండి. ప్రాసెస్ అంతా మనం మినపగారెలు వేసే ప్రాసెస్ ఏనండి, ఏమీ తేడా లేదు. కాకపోతే అందులో మినపప్పు నానబెడతాం, ఇక్కడ డైరెక్ట్గా మన మొక్కజొన్న కంకుల్ని డైరెక్ట్గా మిక్సీ పెడతాం నానబెట్టకుండానే. అంతేనండి, మిగతా ప్రాసెస్ అంతా సేమ్ టు సేమ్. మన మినపగారెలు ఎలా వేస్తామో మొక్కజొన్న కూడా అలాగే వేస్తాం. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకుందాం.
ఇప్పుడు ఈ మొక్కజొన్న కంకిల పిండి ఉంది కదండి, దీన్ని ఇలా మన సేమ్ మన గారెలకు ఎలా చేస్తామో అలా రౌండ్గా చేసుకొని ఇలా చిన్న బౌల్ మీద ఒక కవర్ వేసుకొని అందులో ఇలా రౌండ్గా ఒత్తుకుందామండి. ఇలా ఈ షేప్లో రౌండ్గా ఒత్తుకుందాం. సేమ్ మన గారెలకు పెట్టినట్టే మధ్యలో చిన్న హోల్ పెట్టచ్చు, లేదా డైరెక్ట్గానే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందుని ఆయిల్లో వేసుకుందామండి వీటిని. అంతేనండి, సేమ్ చాలా సింపుల్గా అయిపోతుంది. అప్పటికప్పుడు మీ దగ్గర కనుక మొక్కజొన్న పొత్తులు ఉంటే అప్పటికప్పుడు పది నిమిషాలు ఒలుచుకొని ఇవన్నీ అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. పెద్ద టైం ఏం పట్టదు దీనికి. చూసారుగా, ఇలా సేమ్ చాలా సింపుల్గా ఎలా అయిపోతున్నాయి. అన్నీ ఇలా రౌండ్గా చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అవ్వడానికి కూడా మ్యాక్సిమం రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పైన అంతా ఎర్రగా వస్తుంది, లోపల కొంచెం కాలదు. గారె వేయగానే తిప్పొద్దండి, విరిగిపోతాయి. వేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ పాటు కొంచెం వేగిన తర్వాత అప్పుడు తిప్పుకుందాం. చూసారుగా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన సర్వింగ్ బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం అండి. ఇంతేనండి ఈ మొక్కజొన్న కంకుల గారెల ప్రాసెస్. చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు పది నిమిషాల పాటు రెడీ చేసుకోవచ్చండి మీరు. ఇంతేనండి ఈ మొక్కజొన్న గారెలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ అప్పటికప్పుడు పది నిమిషాలు రెడీ చేసుకోవచ్చండి. చూసారుగా ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా ఎర్రగా ఎలా వచ్చాయో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our videos. Bye bye.